Guppedantha Manasu episode nineteen. Sriram నిస్సహాయంగా హేమ వంక చూశాడు. ఆమెకి భర్త పట్ల జాలి కలగలేదు. ఆమె ఎన్నెన్ని చేదు సంఘటనలను ఎదుర్కొందో, ఎన్నెన్ని అవమానాలు భరించిందో ఆమె క్షమించకపోవడంలో ఆశ్చర్యం లేదు. ఆడదానిగా ఆమె బాధని అర్థం చేసుకోగలను. ఇన్నేళ్లుగా మీతో కాపురం చేస్తున్నా నా దగ్గర అంత పెద్ద రహస్యం దాచారంటే ఇప్పటికీ నా మనసు కలుక్కుమంటూనే ఉంది. ఒక్కసారిగా క్షమించమంటే ఎలా క్షమిస్తుంది? కొంత వ్యవధినిచ్చి చూడండి అంది హేమ. ఆమె మాటలు కష్టంగా తోచే అతని వదనం ముడుచుకుపోయింది. అమ్మా, మీరే ఎలాగైనా నచ్చజెప్పండి ఆమెకి, నా పొరపాటు సరిదిద్దుకునే అవకాశాన్ని కలిగించండి అంటూ భూదేవమ్మ గారిని బతిమాలి ఆమె దగ్గర సెలవు తీసుకున్నారు భార్యాభర్తలు. ఆ తర్వాత వారు ఎన్నిసార్లు మైథిలిని కాంటాక్ట్ చేయబోయినా ఆమె వారికెలాంటి అవకాశం ఇవ్వకపోయేసరికి చాలా నిరాశపడ్డారు. మైథిలి క్షమాపణ లభించకపోవడం శ్రీరామ్ని కుంగదీయసాగింది. కృష్ణ మనోహర్ని కలుసుకొని అట్నుంచి ఆయన తన ప్రయత్నాలు చేయాలనుకుంటే అందుకు అతడు అవకాశం ఇవ్వకపోవడం, తనని కావాలనే అవాయిడ్ చేయడం అతడికి ప్రశాంతత లేకుండా చేశాయి. చేసిన తప్పు మనసులో ముల్లులా పొడుస్తుండటం వల్లనేమో హేమ దీప్తిల ప్రవర్తనలో ఏ మార్పు లేకపోయినా కొత్త అర్థాలు స్ఫురించసాగాయతనికి. వారిద్దరికీ తన మీద ముందున్నంత గౌరవం లేదనిపించసాగింది. ఇదంతా శ్రీరామ్ ఆరోగ్యం మీద ప్రభావం చూపించసాగింది. చేసుకున్న వారికి చేసుకున్నంత అన్న నిర్లిప్త భావంతో హేమ ప్రవర్తించడం గమనిస్తున్న దీప్తికి ఏం చేయాలో పాలుపోకుండా అయింది. కృష్ణతో గాని మనోజ్ఞతో గాని బాధను పంచుకోలేకపోయింది. కారణం కృష్ణ మనోహర్ ఎలా ఫీలవుతాడోనని. కాలమే ఈ సమస్యల్ని పరిష్కరించాలిక అని తనని తాను సమాధానపరుచుకుంటూ నిర్లి నిర్లిప్తంగా మారింది దీప్తి. ఫోన్ మోగుతున్న ఏవో ఆలోచనల్లో మునిగిపోయిన దీప్తిని చూడగానే హేమ మనస్సులో కలుక్కుమంది. భార్యాభర్తల మధ్య ఉన్న కలతల వల్ల దీప్తి ముఖాన చిరునవ్వు మాయమైపోయింది. ఒకప్పుడు నవ్వులతో జోకులతో సందడిగా ఉండే ఇల్లు మూగబోయింది. తనెంత నచ్చజెబుతున్నా తండ్రితో మాట్లాడడం తగ్గించేసింది. తనకు కూతురికి శ్రీరాంపై గౌరవం ఎంతో కొంత తగ్గిపోవడం అతని దృష్టిలో పడకుండా ఉంటుందా? ముగ్గురి మనసుల్లోనూ తెలియకుండా తెరలు పరుచుకున్నాయి. ఆ తెరలు తొలగించుకోవాలని ముగ్గురికి ఉన్నా ఎంతకీ సాధ్యం కావడం లేదు. ఒకే కప్పు కింద ఉంటున్న అపరిచితుల్లా మెలుగుతున్నారు. ఎన్నాళ్ళిలా అని భారంగా తల విదిలించింది హేమ. దీప్తి చేతిలోని సెల్ రింగ్ అయ్యేసరికి ఈ లోకంలోకి వచ్చింది హేమ.
దీప్తి, ఫోన్ ఎవరు చేశారో చూడు అని అంది. నిరాసక్తంగా ఫోన్ వంక చూసింది. అమ్మమ్మ అని ఉండడంతో ఆమె ముఖంలోకి కాస్త వెలుగు వచ్చింది. హలో అమ్మమ్మ, ఎలా ఉన్నారు అని అడిగింది ఉత్సాహంగా. బాగానే ఉన్నాం గాని పరీక్షలు కాగానే వస్తానని రోజు ఎంతగానో ఎదురు చూస్తున్నాం అంది కామేశ్వరి గొంతు. మిమ్మల్ని ఎలా మరచిపోతాను అమ్మమ్మ, ఏవో పనులు ఉండి రాలేకపోయాను అని సంజాయిషీగా అంది దీప్తి. ఆమె అవతలి నుంచి ఏమందో గాని, సరే అమ్మమ్మ, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, నువ్వే పని చెయ్యొద్దు మరి, సరేనా అని అంటూ ఫోన్ పెట్టేసింది దీప్తి. తల్లికి చెప్పి బయలుదేరి వెళ్ళింది వెంటనే. వెళ్ళిన గంటలో వంట ముగించి చివరి ఐటంగా చల్ల మిరపకాయలు పాపడులు వేయిస్తూ ఉండగా వచ్చాడు కృష్ణ. ఇంటి ఇల్లాలిలా కిచెన్లో అన్నీ చక్కబెడుతున్న దీప్తి వెనుక చేరి, ఏంటి చిగురాకులో చిలకమ్మలా ఆకుపచ్చ చీర కట్టుకొని కళ్ళకు విందు చేయడమే కాకుండా విందు భోజనము ఏర్పాటు చేస్తున్నావు అన్నాడు ఆమె వంక ఇష్టంగా చూస్తూ. ఆ చూపులు గిలిగింతలు పెట్టాయి దీప్తికి. వాళ్ళిద్దరినీ చూస్తూ, జంట బావుంది, మనం వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళని కలిసి వద్దామా అని అంది కామేశ్వరి ముచ్చటగా. ఈ రోజుల్లో ఆడ మగ తేడా లేకుండా ఫ్రెండ్లీగా ఉంటున్నారు ఈ యువత, నువ్వు ఏదేదో ఊహించుకోకు అన్నాడు పరమేశ్వరరావు. తర్వాత అందరూ భోజనాలు చేశారు. వంట అద్భుతంగా ఉంది, రోజు ఇలాంటి వంట తినడం కన్నా అదృష్టం వేరే ఉండదు అన్నాడు కృష్ణ మనస్ఫూర్తిగా దీప్తిని మెచ్చుకుంటూ. ఆ పిల్ల మెల్లో నువ్వు మూడు ముళ్ళు వేస్తే ఆ అదృష్టం దక్కుతుందిగా అని వెంటనే అనేసింది కామేశ్వరి. అమ్మో, ఈ మహాతలిన ముక్కుపిండి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుంది అని కంగారుగా అన్నాడు కృష్ణ. నీకు అలాంటి వాళ్లే కావాలి, అప్పుడుగాని ఈ తిరుగుళ్ళు మానవు అందామే. మళ్ళీ మొదలుపెట్టావు అని విసుగ్గా అన్నాడు కృష్ణ హాల్లోకి వెడుతూ. కృష్ణ, ఎందుకలా అంటావు? జీవితం అంటే ఆషామాసిగా గడపకూడదు, ఓ లక్ష్యం ఉండాలి. ముందు నువ్వేంటో ప్రూవ్ చేసుకో, ఆ తర్వాత సంఘసేవ చేస్తే బాగుంటుంది. నీ వాళ్ళని నువ్వు పట్టించుకోవాలిగా అని అంది దీప్తి అతని వెనుకే వెడుతూ. ఆ మాటలకి సాలోచనలుగా చూశాడు కృష్ణ. ఎవరు కలిసినా మొదట తనని అడిగే ప్రశ్న ఏ జాబ్ చేస్తున్నావు అని. ఖాళీగా మాత్రం లేను అని అంటూ మాట దాటేస్తున్నాడు. కానీ ఎన్నాళ్ళు ఇలా? అవసరమైన డబ్బు తన పెద్దవ తన పెద్దలిస్తున్నారు కాబట్టి చేయగలుగుతున్నాడు. కానీ తన కాళ్ళ మీద తాను నిలబడే ప్రయత్నం చేయడం లేదు. కోపం వచ్చిందా కృష్ణ? సారీ, నీ మనసుని నొప్పించి ఉంటే అంది దీప్తి. లేదులే దీప్తి, నాలోకి నేను తరచి చూసుకునేలా చేశావు. మరి ఇంతకాలంగా ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఏంటి అని అన్నాడు కృష్ణ. బుద్ధు, నీకు కాబోయేవాడు ఏం చేస్తాడు అని అడిగితే నేనేం చెప్పుకోను అని బుగ్గల్లో గులాబీలు పూస్తుండగా అంది. ఆమె మాటలు అర్థమయ్యేసరికి కృష్ణకి పట్టరాని ఆనందం కలిగింది. దీప్తి, ఏది మరోసారి చెప్పు అని అడిగాడు ఆనందంగా.
ముక్కు మొహం తెలియని వ్యక్తిని కట్టుకునే కన్నా అభిరుచులు కలిసిన వాడిని పెళ్లాడడం మంచిది కదా. నీ నుంచి ప్రపోజల్ వస్తుందని ఎంతగానో చూశాను గాని పప్పు ముద్దవి, అర్థం చేసుకోవడం లేదు. అందుకే సిగ్గుని పక్కకు నెట్టి నేనే బయటపడాల్సి వచ్చింది అంది దీప్తి నవ్వుతూ. మరి అంకులేంటి కృష్ణ మనోహర్ ఎలాంటి వాడంటూ నన్ను వివరాలు అడిగాడు, నేనే వేరేగా ఊహించుకున్నానా అని అయోమయంగా అన్నాడు కృష్ణ. ఎప్పుడు? మరి అప్పుడైనా నన్ను అడిగి ఉండొచ్చుగా అంది దీప్తి. నీకు ఇష్టం లేకుండా అంకుల్ ప్రొసీడ్ కారు కదా, నువ్వు తనని చాలాసార్లు మీట్ అవుతున్నావుగా, నీకు గాని అతని మీద ఇష్టం ఏర్పడుతుందేమో అని అనుకున్నాను. అతని ఇంకా ఏదో చెప్పబోతుంటే, అంతా నువ్వు అనుకోవడమేనా? నిన్నగాక మొన్న పరిచయమైన వాడినెలా ఇష్టపడతాననుకున్నావు? ప్రేమ ఎప్పుడు ఏ క్షణంలో ఎవరి మీద కలుగుతుందో తెలీదు కదా. అయినా ఓ స్టేటస్ ఉన్న వాడినేమి వాళ్ళు కోరుకుంటారు కానీ నాలా గాలికి తిరిగేవాడిని ఆలోచించరు కదా అన్నాడు కృష్ణ. అదేదో నన్నే అడగొచ్చుగా అని అసహనంగా అంది దీప్తి. అడిగాక నీకు ఆ ఉద్దేశమే లేదంటే మన ఇన్నేళ్ల స్నేహం దూరం అవుతుందని భయం వేసింది అని ఎంతో సిన్సియర్గా చెప్పాడు కృష్ణ. ఆ మాటకి ఒక్కసారిగా అతన్ని చుట్టేసింది దీప్తి. కృష్ణ, నీ క్వాలిఫికేషన్లకి మంచి జాబ్ రాకపోదు, లేదు నువ్వేదైనా బిజినెస్ స్టార్ట్ చెయ్యి, తర్వాత నాన్నగారిని కలిసి మాట్లాడు అని సింపుల్గా అంది దీప్తి. అప్పుడే అతనికి అన్ని విషయాలు తెలుస్తాయి అనుకుంటూ. అదంతా జరిగేసరికి ఎంతకాలం పడుతుందో అని నిరాశగా అన్నాడు అతను. పట్టుదల, ఏకాగ్రత ఉంటే ఎక్కువ సమయం పట్టదు. ఏదైనా సాధించాలి అన్న ఆశ ఆకాశమంత శక్తిని, భూమికున్న సహనాన్ని ఇస్తుంది అంది దీప్తి. దీప్తి మాటలు అతనిలో ఎన్నో సరికొత్త ఆలోచనలని తట్టిలేపాయి. ఒక గంట తర్వాత వ్యాన్ వచ్చింది. అందులో అన్నీ సర్దుకొని ముందుగా అనాథాశ్రమానికి వెళ్లారు. అక్కడి పిల్లలందరికీ కామేశ్వరి, పరమేశ్వరరావులు బట్టలు, పుస్తకాలు, స్వీట్లు పంచారు. వారి కళ్ళల్లో చిందులేస్తున్న ఆనందం వీళ్ళిద్దరికీ ఎంతో తృప్తిని కలిగించింది. అకస్మాత్తుగా వచ్చిన జగదీశ్వరరావును చూస్తూ ఆశ్చర్యపోయారు కామేశ్వరి, పరమేశ్వర్లు, కృష్ణలు. భోజనాలయ్యాక తను ఎందుకు ఇండియా వచ్చేసింది చెప్పసాగాడు జగదీశ్వరరావు. అమ్మా, ఈ మధ్య మీరంతా తరచు గుర్తొస్తున్నారు. నా భార్యని మరచిపోయే ప్రయత్నంలో బ్రతికి ఉన్న మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ దూరం చేసుకుంటున్నందుకు బాధపడ్డాను. నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే ఓ మిలియనేర్ తన పేరెంట్స్తో వారి జీవిత చరమాంకంలోనైనా కలిసి ఉండాలనుకుంటూ తన బిజినెస్లన్నీ ఇతరులకి అప్పజెప్పి వెళ్ళటం నాకు కనువిప్పు కలిగించింది. అందుకే అక్కడివన్నీ సెటిల్ చేసుకుని వచ్చేశాను. ఇక్కడే ఓ హాస్పిటల్ కట్టి మీ దగ్గరే ఉంటూ ప్రజలకు సేవ చేయొచ్చని వచ్చాను. హాస్పిటల్ నిర్వహణ మన కృష్ణ చూసుకుంటే చాలు. నేను నా సేవలను ముఖ్యంగా పేదవారికి నామమాత్రపు ఫీజులతో అందించాలని అనుకుంటున్నాను అన్నాడు.
రోగి కోరుకున్నది వైద్యుడు ఇవ్వమన్నది ఒకటేనంటారు, అది ఇదే కాబోలు అని అనుకుంటూ అందరూ ఆనందంగా అంగీకరించారు కృష్ణ కూడా. అంతే, ఇక ఆ రోజు నుంచి కరుణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణపు పనుల్లో మునిగిపోయాడు కృష్ణ. రెస్ట్ అన్నది లేకుండా సంవత్సరంలోగా వారు అనుకున్న హంగులతో హాస్పిటల్ ముస్తాబయింది. చూస్తుండగానే మంచి పేరు సంపాదించుకుంది. వృత్తి ప్రవృత్తి ఒకటే అయినందుకు కృష్ణకి పూర్తిగా జాబు సాటిస్ఫాక్షన్ సొంతమైంది. అదే హాస్పిటల్లో పీఆర్ఓగా అపాయింట్ అయింది దీప్తి. కృష్ణతో ప్రతి పనిలోనూ పాలు పంచుకోసాగింది తను కూడా. వాళ్ళిద్దరి అనురాగం గమనించిన కామేశ్వరి పరమేశ్వరరావులు శ్రీరామ్ ఇంటికి వెళ్ళి పెళ్లి విషయం కదిపారు. అంతకు ముందే వాళ్ళ వివరాలన్నీ కనుక్కొని ఉండటం వల్ల ముఖ్యంగా దీప్తి ఇష్టపడినందుకు పెళ్లికి అంగీకారం తెలిపాడు శ్రీరామ్. నేనిప్పుడు బిజినెస్ పని మీద చెన్నై వెడుతున్నాను, వారం పది రోజుల్లో మిగిలిన విషయాలన్నీ మాట్లాడుకుందాం అన్నాడు శ్రీరామ్. దాంతో అలాగే అన్నారు ఆ దంపతులు. వాళ్ళు వెళ్ళిపోయాక దీప్తి పిలిచి, దీప్తి ఓ పని చేస్తే ఎలా ఉంటుంది? ముందు ఎంగేజ్మెంట్ చేసేసి ఆ తర్వాత ధూమ్ ధామ్గా పెళ్లి చేద్దామనుకుంటున్నాను, ఏమంటావ్ అని అడిగాడు శ్రీరామ్. ఆ ఆర్భాటాలేవి వద్దు, సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేయండి. నా మాటని కృష్ణ కూడా మన్నిస్తాడు. పెళ్లికి ఎంత ఖర్చు చేయాలనుకుంటున్నారో ఆ మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. దాని మీద వచ్చే వడ్డీని ప్రజాహిత కార్యక్రమాలకు వినియోగిస్తే బాగుంటుందని అనుకుంటున్నా అని అంది దీప్తి. బాగుంది, నీ ఇష్టాన్ని నేనెప్పుడు కాదన్నానమ్మా అన్నాడు శ్రీరామ్. సరిపోయింది, పెళ్ళంటే ఇద్దరి కలయిక కాదు, రెండు కుటుంబాల కలయిక. అక్కడ వాళ్ళందరూ దీనికి ఒప్పుకోవాలి కదా అని అంది హేమ. ఒప్పిస్తానమ్మా అని ధీమాగా అంది దీప్తి. వాళ్ళకి కృష్ణ మనోహర్ వాళ్ళ సంగతి చెప్పాలి కదా మరి అని హేమ సందేహం. ఎందుకు, పెళ్లిలోనే అన్నయ్యని వారసుడిగా ప్రకటిస్తే సరిపోతుంది అంది దీప్తి. అది బాగుండదు, ముందే మన ఆస్తికి వీళ్ళిద్దరూ వారసులని తెలియడం శ్రేయస్కరం అని ఆలోచిస్తూ అంది హేమ. నేను అందుకే మన దీప్తి పుట్టినరోజున ప్రకటిస్తానని ఒప్పుకున్నాను కూడా, కానీ కృష్ణ మనోహరే అక్కర్లేదని వారించడంతో ఆగిపోయాను అన్నాడు శ్రీరామ్. కానీ ఇప్పుడు మైథిలి అక్కను కలిసి దీప్తి పెళ్లి విషయం చెప్పి ఒప్పించండి, పుట్టినరోజు ఎలాగో అయిపోయిందిగా అంది హేమ. సవతి పోరు ఉండకూడదని, వారికి తమ ఆస్తిపాస్తులు ఇవ్వకూడదని గొడవలు పడేవారికి భిన్నంగా తల్లి సాటి ఆడదాని గురించి ఆలోచించడం దీప్తికి గర్వంగా అనిపించింది. ఏం చేయడమా అని ఆలోచనలో మునిగిపోయారు ముగ్గురు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.